హాయ్ అండి, నేను మీ Lakshmi. Welcome back Lakshmi's kitchen. ఈరోజు మన వీడియోలో చికెన్ పులావ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. సింపుల్ ప్రాసెస్లో అలాగే నేను చెప్పిన కొలతల ప్రకారం చేసి చూడండి, చాలా బాగుంటుంది, మీకు కూడా బాగా నచ్చుతుంది. ఇక ఆలస్యం చేయకుండా చికెన్ పులావ్ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఇక్కడ ఒక కేజీ చికెన్ తీసుకొని దీన్ని నీట్గా క్లీన్ చేసుకోవాలి. చికెన్లో వెనిగర్ కానీ లెమన్ కానీ వేసుకొని క్లీన్ చేసుకుంటే నీచు వాసన రాకుండా ఉంటుందండి. ఇలా క్లీన్ చేసిన చికెన్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం, రుచికి సరిపడా ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కసూరి మేతి ఇలా ఫ్రెష్ చేసి వేసుకోవాలండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, one tablespoon garam masala, one tablespoon biryani masala, chicken masala కూడా వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే ఒక అరబద్ద వరకు నిమ్మ చెక్క కూడా పిండుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకొని దీన్ని బాగా కలుపుకొని వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఈ మసాలాలన్నీ బాగా పట్టించాలండి, అప్పుడే మనకి చికెన్ పులావ్లో చికెన్ బాగా సాఫ్ట్గా కుక్ అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా అన్నీ కలుపుకున్న తర్వాత దీన్ని వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు వన్ అవర్ తర్వాత బయట తీసి ఇందులో ఫ్రైడ్ ఆనియన్స్ అలాగే కొత్తిమీర పుదీనా కూడా వేసుకొని ఒక నిమిషం పాటు బాగా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం చికెన్ అయితే మ్యారినేట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు రైస్ని కూడా ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను సోనా మసూరి రైస్ తీసుకున్నానండి. పులావ్కి ఎప్పుడు నార్మల్ రైస్ అయితేనే బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకుందాం. ఇందులో త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఓల్ గరం మసాలా అన్నీ వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇవి ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక రెండు పచ్చిమిర్చి, అలాగే మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. చికెన్ మొత్తం ఇలా వేసిన తర్వాత ఒక నిమిషం పాటు బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఈ చికెన్ని మనం ఆయిల్ మొత్తం సెపరేట్ అయ్యే వరకు ఒక టెన్ మినిట్స్ పాటు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మనం చికెన్లో స్పైసెస్ అన్నీ యాడ్ చేసాం కాబట్టి ఇంకా మనం వేరే ఏమీ వేయక్కర్లేదండి. చూసారు కదండి, ఇక్కడ టెన్ మినిట్స్కి ఆయిల్ అయితే సెపరేట్ అయ్యి చికెన్ కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక నిమిషం పాటు బాగా కలుపుకొని మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యం మొత్తం వేసుకోవాలి. ఇలా రైస్ మొత్తం వేసిన తర్వాత దీనిని ఒక నిమిషం పాటు బాగా కలుపుకొని, ఇక్కడ నేను కేజీ రైస్ తీసుకున్నాను కదండి, దానికి సరిపడా వాటర్ కూడా వేసుకొని ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకుందాం. రైస్ అయితే కొంచెం ఉడకడం స్టార్ట్ అయిందండి. ఇప్పుడు దీన్ని ఒక నిమిషం పాటు కలుపుకొని ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ అలాగే కొత్తిమీర పుదీనా కూడా వేసుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని దీనిని ఒక టెన్ మినిట్స్ పాటు మూత పెట్టుకొని ఉడికించుకుందాం. పెట్టిన తర్వాత దీనిపైన ఏదైనా బరువు పెట్టుకొని ఉడికించుకుంటే బిర్యానీ చాలా బాగా ఉడుకుతుందండి. చూసారు కదండి, ఇక్కడ టెన్ మినిట్స్లో అయితే నాకు చికెన్ పులావ్ అయితే రెడీ అయిపోయింది.
చాలా స్పైసీ తక్కువ ఉంటుందండి. నేను చెప్పిన కొలతల ప్రకారం ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మన చికెన్ పులావ్ అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే. అలాగే నేను మటన్ గ్రేవీ చేశానండి. మటన్ గ్రేవీ అలాగే ఆనియన్స్ నిమ్మకాయ వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. Thanks for watching.